E VARTHA NEWS కి స్వాగతం. నేను ప్రియ. గత 5 సంవత్సరాలలో రాష్ట్రంలో అవినీతి తప్ప అభివృద్ధి లేదు. వైసీపీ పార్టీ ఉనికి కోసమే శవరాజకీయాలు చేస్తుంది. బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవిత. సత్యసాయి జిల్లా పెనుకొండ పట్టణంలోని మార్కెట్ యార్డ్ నందు సోమవారం పెనుకొండ పట్టణంలోని అన్ని పాఠశాల కాలేజీలలో చదువుతున్న స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు మాదక ద్రవ్యాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పెనుకొండ పట్టణంలోని స్కూల్ విద్యార్థిని విద్యార్థులతో మాదక ద్రవ్యాలు వాడకం వల్ల జీవితాలు పాడవుతాయి అని, కావున మాదక ద్రవ్యాలకు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి అని, వాటిని వినియోగించే వారిని గుర్తించి వెంటనే టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ఫిర్యాదు చేయాలి అని తెలిపారు. అనంతరం విద్యార్థులతో మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని, వాడమని ప్రతిజ్ఞ చేయించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవిత, గత 5 సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో అవినీతి తప్ప అభివృద్ధి లేదు అని, ఇప్పుడు పార్టీ ఉనికి కోసమే వైసీపీ పార్టీ శవరాజకీయాలు చేస్తోంది అని వైసీపీ పార్టీపై మండిపడ్డ బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Very good. మరి అందరికీ చెప్పాలి మరి మీరు. ఓకే బాయ్స్ తీసుకోండి ఎవరు మరి మీరు ఏం చదువుతున్నావు నాన్న? ఇంటర్ ఎంపీసీ చదువుతున్నావు. ఏ ఊరు నీది? నాగులూరు. ఓ very good. ఏం పేరు? Prabhas. Very good. ఏంటన్నా ఈ రోజు ఎందుకు ఇక్కడికి వచ్చావు? ఏంటి నీకేం అర్థమైంది?
అంటే డ్రగ్స్ వాడకం తగ్గించాలి. ఎవరైనా
అమ్మాయిలే గట్టిగా మాట్లాడారు, నువ్వు ఇంకా గట్టిగా మాట్లాడు.
డ్రగ్స్ వాడడం తగ్గించాలి. ఎవరైనా అలాంటి వాళ్ళు చేస్తే నేరం పోలీసు వారికి కానీ ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
డ్రగ్స్ వాడితే ఆరోగ్యం చెడిపోతుంది, ఇంకా
మళ్ళీ అలాంటి వాటికి బానిస కాకూడదు.
కాకూడదని చెప్పి చేశారు. ఓకే, మరి మీరు అందరికి చెప్పావు కదా, thank you. ఇంకో బాయ్స్కి ఇవ్వండి.
వాళ్ళ లైఫ్ వాళ్ళు స్పాయిల్ చేసుకునేదే కాక వాళ్ళ పేరెంట్స్ ని కూడా
Very good, very good. Thank you.
ఇప్పుడు మనకు పెట్టిన ప్రోగ్రామ్ కేవలం డ్రగ్స్తోనే మాత్రం, కానీ మనకు తెలియంది ఇంకొక విషయం, 9th 10th వాళ్ళే సిగరెట్స్ కూడా కాలుస్తున్నారు. అది కూడా మనం కాన్సన్ట్రేట్ చేయాలి. ఓన్లీ డ్రగ్స్ మాత్రమే కాదు, సిగరెట్స్ మందు కూడా వాడుతున్నారు. దాన్ని కూడా అరికట్టాలని కోరుతున్నాను.
ఓకే అమ్మా, ఖచ్చితంగా.
కంప్లైంట్ చేయండి, ఇది తప్పు, ఇది చేయకూడదు అని. డ్రగ్స్ ఎలా స్టార్ట్ చేస్తారంటే దోస్తులు ఉంటారు కదా మన, వాళ్ళే ఫస్ట్ స్టార్ట్ చేసేది.
అందుకని అలాంటి ఫ్రెండ్స్ ఉంటే పక్కన పెట్టేసేయండి, అలాంటి ఫ్రెండ్స్ వద్దు.
Sriramulu degree college, government degree college. ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేసింది మనకి డ్రగ్స్ గురించి అవేర్నెస్ కల్పించడం కోసం. ఈ డ్రగ్స్ గురించి అవేర్నెస్ కల్పించడం వల్ల మన యూత్ ఇన్స్పైర్ అయ్యి డ్రగ్స్కి అలవాటు పడుకోకుండా ఉండి జీవితాల్లో మంచి విజయాలు సాధిస్తారని ఆశించి ఈ మీటింగ్ని కండక్ట్ చేశారు. డ్రగ్స్కి అలవాటు పడడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మెయిన్ హెల్త్ పాడైపోతుంది. మన గోల్ మీద కాన్సన్ట్రేట్ చేయలేము. మన గోల్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన goal is most important because of parents can struggle for our studies. Prevention is better than cure. So first drugs ని ప్రివెంట్ చేయాలి.
మెసేజ్ వచ్చిందా?
వచ్చింది మేడం.
అందరికీ అవగాహన వచ్చిందా? ఎవరికి ఫోన్ చేయాలి, ఏం చేయాలి అనేది అంతా తెలిసిందా?
Yes madam.
Okay అమ్మా, thank you. బాగా మాట్లాడారు.
Thank you.